Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం babapandurangam గారు world's high paid numerologist, excellent life coach and also yoga guru sir తో మనము తెలంగాణ డిస్ట్రిక్ట్స్ గురించి కొంచెం తెలుసుకుందాము. నమస్తే బాబా గారు.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Golden time అనండి అని కామెంట్ చేయండి. అనండి, వినండి, కనండి, అనుభవించండి అంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ కావాలి.
ఎస్,
సో మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేస్తే మీరు మాకు ఒక గురుదక్షిణ ఇచ్చినట్టే. సో లైక్ చేసి కామెంట్ మీకోసమే గోల్డెన్ టైం అనేది బాగా నచ్చితే అందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సో యాక్టివేషన్ చేయండి ఆల్ అనే బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత. సో ఈరోజు ఇంకా మెయిన్ టాపిక్లోకి మనం వెళ్దాం, ఓకేనా? మెయిన్ టాపిక్లో దాన్ని
వెళ్దాము. దానికన్నా ముందు కోర్సెస్ గురించి ఒకసారి చెప్పమంటారా?
తప్పకుండా తప్పకుండా
సో మనకి ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్కి ఎవ్రీ మంత్ మనకి న్యూమరాలజీ కోర్సెస్ ఆన్ ఆన్లైన్లో ఆఫర్ చేస్తారు సార్.
మంత్లీ పది గంటలు.
మంత్లీ పది గంటలు ఉంటుంది. సో యాక్చువల్లీ త్రీ మంత్స్.
అంటే ఒకసారి అందరూ ఏమనుకుంటున్నారంటే, అయ్యో మరి నాకు నేను నైట్ డ్యూటీ ఉంటుంది, నాకు మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఇప్పుడు చాలామంది ఫోన్ చేస్తున్నారు.
అవునవును, అవును
ఒక్కొక్కసారి మంత్లీ పది గంటలు అంట కదా, అందులో సండే వచ్చింది అనుకోండి, మళ్ళీ ఉదయం ఒక మూడు గంటలు, సాయంత్రం ఒక మూడు గంటలు, అంటే ఆరు గంటలు అయిపోతుంది.
అవును
అంటే సాటర్డే సండేలు ఎక్కువగా టైం తీసేసుకుంటాను అనమాట.
అయిపోతుంది.
సో దానివల్ల ప్రతిరోజు ఒక గంట ఉంటుందని ఏం లేదు, టైం బట్టి నెలలో పది గంటలు మీకు అనుకూలంగా మనం డిజైన్ చేద్దాం, ఓకేనా?
Okay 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 So three months online course ఉంటుంది.
అలా
దాని ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి ఉంటుంది.
తర్వాత ఆ త్రీ మంత్స్లో కూడా మీరు నేర్చుకోకపోతే నెక్స్ట్ బ్యాచ్లో కూడా అలౌ అవుతారు.
బ్యాచ్లో కూడా ఎస్
కానీ చాలామంది కూడా వన్ మంత్లోనే చాలామంది నేర్చేసుకొని వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసేసినారు ఆల్రెడీ.
నేర్చుకుంటారు. ఓకే ఓకే అట్లాంటి డౌట్స్ కూడా అడుగుతున్నారు కాల్ చేసి, అందుకనే.
ఓకే, అదే
సో త్రీ మంత్స్ ఆన్లైన్ అయితే ఉంటుంది డెఫినెట్గా. సో నేర్చుకున్న వాళ్ళకి సార్ అన్నట్టుగా వాళ్ళని ఫార్వర్డ్ క్యారీ ఫార్వర్డ్ ఇంకో బ్యాచ్ కూడా జాయిన్ అయిపోవచ్చు.
చేస్తాం. Okay.
So three months course ఉంటుంది, దాని ప్రైస్ చెప్పాను మీకు. ఇంకా ఎన్ఆర్ఐస్కి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది.
సో అప్పుడప్పుడు వాళ్ళు తెలుగు వాళ్ళు కావచ్చు, తెలుగు అయితే నేను నేర్పుతాను.
ఇంకా అవును
ఇంగ్లీష్ హిందీ వాళ్ళు అయితే అప్పుడప్పుడు కావచ్చు, హిందీ హిందీలో అయితే మా మేడం గారు అట్లా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తాం.
హెల్ప్ చేస్తాం. ఎస్ అవును ఎస్
లేదు వీళ్ళు ఎవరు అందుబాటులో లేదంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చిన ఇంగ్లీష్ అయినా మీకు అర్థం కాయే విధంగా, ఓకేనా?
ఎస్ అవునవును Definite.
Right.
Yes yes so మీరు అనొచ్చు న్యూమరాలజీ కోర్స్ ఎందుకు ఎందుకు నేర్చుకోవాలి అని కూడా డౌట్ రావచ్చు మీకు. సో ఒకవేళ మీరు కోర్స్ నేర్చుకుంటే పిల్లల నేమ్స్ సెట్ చేయొచ్చు, లక్కీ నేమ్స్ పెట్టొచ్చు.
Lucky name,
yes, పిల్లలకి లక్కీ నేమ్స్ పెట్టొచ్చు, lucky mobile number ఇవ్వచ్చు, lucky marriage dates, lucky bank account number, lucky vehicle number, ఇవన్నీ మీరే డిజైన్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
lucky mobile number, lucky lucky vehicle number. మళ్ళీ లక్కీ నేమ్లోనే ఒక ఆరు రకాలుగా ఉంటుంది. అంటే
ఎస్, అది ఇండియన్స్కి సపరేట్, మళ్ళీ ఫారినర్స్ కూడా సపరేట్గా ఉంటుంది.
ఫారెన్ అంటే లక్కీ చిల్డ్రన్ నేమ్స్, తర్వాత లక్కీ నేమ్ కరెక్షన్ అన్నమాట, తర్వాత లక్కీ బిజినెస్ నేమ్స్.
ఎస్, నేమ్ కరెక్షన్ కూడా. ఎస్, అవును, బిజినెస్ మూడు రకాలు ఉంటుంది.
ఇవి భారతీయులకు మూడు మూడు రకాలు. తర్వాత విదేశీలకు చేసిన అనుకో అది మూడు రకాలు, ఆరు రకాలు.
ఎన్ఆర్ఐ అవును.
అంటే దీంట్లోనే ఆరు రకాల డబ్బులు సంపాదించవచ్చు.
ఎస్, ఇన్కమ్ కూడా డెఫినెట్గా ఉంటుంది.
సో అందుకని మీరు డబ్బే దీంట్లో సంపాదించాలి అని అనుకుంటే మాత్రమే మీకు న్యూమరాలజీ కోర్సు బాగా హెల్ప్ చేస్తుంది. కానీ సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటే మీరు బాగా సక్సెస్ అవుతారు, ఓకే.
ఎస్ డెఫినెట్. ఎస్ అవును.
నెక్స్ట్
సో దా అది కాకుండా ఇంకా సార్ మనకి ఆన్లైన్ లో కానీ ఇంకా డైరెక్ట్ మ్యారేజ్ కూడా చేస్తారు. Best marriage for excellent life అనేది మీకు వినుంటారు ఆల్రెడీ.
గత పది సంవత్సరాలుగా
ఎస్, ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి సార్ చేస్తున్నారు.
Hundred plus.
Yes, hundred plus couples కు చేశారు. సో ఫస్ట్ కి అక్టోబర్ కి ఉంది మనకు best marriage.
తర్వాత ఇంకా చాలా మందికి సందేహం వస్తుంది, తిరుపతిలోనే చేయాలి కదా బెస్ట్ మ్యారేజ్ అంటే.
Yes, okay,
తిరుపతిలో చేసేది మరుమంగళ దాన, మనం చేసేది బెస్ట్ మ్యారేజ్.
yes,
ఎందుకంటే తిరుపతిలో చేసేది కేవలం హిందువులకే, అది మనుమంగళ దాన హిందువులకే కదా.
okay okay.
మన దగ్గరికి ఎవరు వస్తున్నారు?
క్రిస్టియన్స్ వస్తారు, హిందూస్ వస్తారు, ముస్లిమ్స్ కూడా వస్తున్నారు.
క్రిస్టియన్స్ వస్తున్నారు.
ఎస్,
మరి అందరికి ఒకేసారి నేను ఎక్కడికి వస్తాను నేను?
అవునవును.
సో ఇది గమనించి నేను హైదరాబాద్లో చేయడానికి కారణం ఇదే అన్నమాట.
ఎస్ ఎస్, అన్ని రిలీజియన్స్ వాళ్ళు వస్తున్నారు మన దగ్గరికి.
మా దగ్గరికి జైన్స్ వస్తున్నారు, మార్వాడీస్ వస్తున్నారు, క్రిస్టియన్స్ వస్తున్నారు, ముస్లిమ్స్ వస్తున్నారు.
ఎస్
మరి వాళ్ళందరూ తిరుపతి బాలాజీ దగ్గరికి వాళ్ళు రాలేరు కదా ముస్లింలు.
ఎస్, వీళ్ళు కాదు కదా, వాళ్ళు రారు కదా డెఫినెట్గా.
అందుకోసం ఇక్కడ శుభం ప్యాలెస్ కోర్టులో కానీ మా ఆఫీస్లో కానీ ఇలా చేస్తున్నాం.
ఎస్, ఓకే,
మీకు ఆసక్తి ఉంటుంది, మేము బలవంతం ఏం చేయము.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈ బెస్ట్ మ్యారేజ్ చేయడం వల్ల నాకు పెద్దగా డబ్బులు వచ్చిన తర్వాత కానీ ఆ వచ్చిన అన్ని హాస్పిటల్కి పెట్టడం జరుగుతుంది.
ఎస్,
సో అందుకోసమే ఇది పెద్దగా నాకు బెనిఫిషియరీ సబ్జెక్ట్ ఏం కాదు, ఇది గమనించండి.
అంటే మీ మీ లైఫ్ ఇంప్లిమెంట్ కా ఇంప్రూవ్ కావాలని.
ఇంకా ఎవరు రాకపోతే మంచిగా ఆనందం అనుకుంటా, ఎందుకంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు వాటి చేయాలని కూడా. ఓకేనా, ఇది గమనించండి.
Okay,
సో మాకు వేరే మార్గాల్లో బోల్డ్ అంత వస్తుంది డబ్బు.
yes
సంవత్సరానికి ఒక వచ్చే బెస్ట్ మ్యారేజ్లో లక్షల కోట్లు సంపాదించడం ఏం లేదు ఇక్కడ.
yes yes
వస్తే పది మంది ఇరవై మంది ఉంటారు. దాంట్లో ఫస్టే నెల ఆరు నెలల సంవత్సరం కింద యాభై ఒక వెయ్యి తొమ్మిది మంది, అంతకుముందు ముప్పై మూడు వేలు ఉండే, అంతకుముందు పదిహేను వేలే ఉండే, అంతకుముందు ఐదు వేలు ఉండే, అంతకుముందు ఐదు వందలే ఉండే పది సంవత్సరాల కింద.
yes,
అప్పుడు మీరు రాలేరు కదా.
అవును.
ఇప్పుడు చాలామంది ఓ ఐదు పైగా అంతగానో డబ్బులు ఎట్లా కడతారు అంటే హాస్పిటల్ కట్టరా మీరు?
Yes
బాధ ఉన్నప్పుడు మనసుంటే మార్గం ఉంటుందండి.
yes, solution.
డబ్బుల కోసం ఆలోచిస్తే మన జీవితం అక్కడే ఆగుతుంది.
Yes
అది గమనించండి. ఇంకా ఈ విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టండి. మీ జీవితాంతం విమర్శలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా నేను ఎంత మంచిగా చేసినా మంచిగా చేయలేను అంటారు.
yes
మీ ఇంట్లో కూడా మీ ఆవిడ కానీ మీ అమ్మ కానీ ఎంత ఫుడ్ మంచిగా చేసినా ఏ బాగలేదంటారు. అంటే నీకు నీ మనసులోనే బాగలేదు అన్నప్పుడు ఇంక బయట ఏం బాగుంటుంది? సో అందుకోసం నేను చెప్పింది మంచిగా లేదని ఎప్పుడైతే డిసైడ్ అయిపో, ఏం చెప్పినా నీకు నచ్చదు.
yes yes, నచ్చదు డెఫినెట్.
అంటే ఒకటే కారణం నీ జీవితంలో ఈయన ఏ చేసినా మంచిగా లేదు అని నీ ఫిక్స్ అయిపోయినావు, నీకేం నచ్చదు ఇక. ఈయన ఏం చేసినా మంచిగా అద్భుతం ఎక్సలెంట్ అది జరుగుతుంది అట్లా. ఓకేనా?
ఓకే, సో దాని దాని ఫీజు ఏంటంటే ప్రైస్ సిక్స్టీ నైన్ థౌసండ్, అంటే అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ ఉంటుంది.
రైట్, చెప్పండి రైట్. ఈ అరవై తొమ్మిది వేల ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు
ఎస్, ఓన్లీ టూ డేస్ ఉంది మీకు ఇక దాని కూడా గోల్డెన్ ఆపర్చునిటీ. దాని తర్వాత ప్రైసెస్ పెరిగిపోతాయి.
వెళ్తాయి
దాని తర్వాత తొంభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది ఫారినర్స్కి.
ఫారెన్ వాళ్ళకి, ఆన్లైన్లో చేస్తాం వాళ్ళకి.
ఎస్, ఆన్లైన్లో ఉంటుంది. సో మనకు కూడా అదే ప్రైస్ పెరిగిపోతుంది డెఫినెట్గా.
అది
సో అందుకని గోల్డెన్ ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి.
అవును.
సో ఇది ఎవరు చేసుకోవాలి అని అనుకుంటారో మీకు ఆ డౌట్ కూడా రావచ్చు. సో బెస్ట్ మ్యారేజ్ ఎందుకు చేసుకోవాలంటే పిల్లలు లేని వాళ్ళకి, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, మ్యారేజ్ డేట్ బాగాలేని వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఫైనాన్షియల్ క్రైసిస్, భార్య భర్తల మధ్య గొడవ, సో పాము ముంగీస
ఎస్, గొడవలు, మళ్ళీ పిల్లలు లేకపోవడం, సంథింగ్ రీజన్.
ఎస్, గొడవలు.
తర్వాత పిల్లి తర్వాత కుక్కలాగా, పిల్లి ఎలకలాగా గొడవలు ఉంటాయి కదా ఎప్పటికీ.
ఎస్ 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 అవును,
సో అలా ఉంటే ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా బెస్ట్ మ్యారేజ్ చేయండి.
చేసుకోవాల్సిందే.
ఎవరైనా డైవర్స్కి వెళ్ళిపోతున్నాం మేము బాగుండాలా అనుకుంటారు చూడండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది.
ఇదే offer. Yes yes. So మంచి గోల్డెన్ ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి.
Yes right రైట్
సో దాని తర్వాత మన ఆఫీస్లో స్టిక్కర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్
ఒకసారి దీని గురించి సార్ మనకి బాబా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
తప్పకుండా.
ఇది nineteen.
ఇది ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్, ప్రతిదానికి ఎల్లో కలర్, ఎల్లో is Jupiter అనమాట, best ఉంటుంది ఇంకా లైఫ్లో.
Okay
దాని తర్వాత పంతొమ్మిది నెంబర్ అనేది చాలా పవర్ఫుల్, ఆల్ రౌండ్ నెంబర్ అంటారు దీన్ని.
okay
ఒకటితో స్టార్ట్ అవుతుంది, తొమ్మిదితో ఎండ్ అవుతుంది. ఇంకా మధ్యలో ఇవన్నీ నెంబర్లు ఉన్నాయి కదా, మళ్ళీ తొమ్మిది తర్వాత మళ్ళీ పది అవుతుంది, అంటే మళ్ళీ రిపీటెడ్ నెంబర్.
yes, repeated.
So ఈ విధంగా ఆల్ రౌండ్ నెంబర్ ఈ గ్రీన్ కలర్ ఉత్తరం దిశ మెయిన్ డోర్కి మీరు ఇది అతికించవచ్చు. చాలా అద్భుతంగా cash flow పెరుగుతుంది.
North. Okay okay next forty one.
ఈ ఫార్టీ వన్ టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా ఇది కేవలం రెమెడీ, కేవలం రెమెడీయే. Lucky vehicle number తీసుకోవాలి, ఆటోకైనా, టూ వీలర్కైనా, ఫోర్ వీలర్కైనా, బెంజ్ కార్కైనా, ఆడి కార్కైనా, ఏదైనా.
Okay
కానీ ఇది మాత్రం ఒక రెమెడీయే.
okay
దీనివల్ల సేఫ్ జర్నీ జరుగుతుంది. చాలామంది కూడా జీవితాలను బతికించింది ఇది. ఓకేనా?
okay next forty six.
right. Forty six అనేది ఏ మొబైల్కైనా ఇది వాడచ్చు, ఎందుకంటే మొబైల్ నెంబర్ సరిగ్గా లేనప్పుడు ఈ ఫార్టీ సిక్స్ ఇలా పెట్టండి, మంచి రిజల్ట్స్ వస్తుంది. కానీ ఖచ్చితంగా లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటేనే మీ జీవితంలో మంచి అభివృద్ధి జరుగుతుంది.
Yes
okay, laptops పెట్టచ్చు. ఇప్పుడు నేను టీవీ కూడా పెట్టాను.
yes
any electronic గూడ్స్కి ఇది పెట్టచ్చు.
okay next nineteen.
So nineteen ఇది రెడ్ కలర్ ఉంది కదా, మీకు ఒక్కొక్కసారి గ్రీన్ కలర్ నైన్టీన్ దొరకనప్పుడు ఏ డైరెక్షన్లో అయినా సరే దీన్ని ఉపయోగించవచ్చు.
Yes okay
ఉత్తరము, తూర్పు, దక్షిణమ, పడమర. దీనివల్ల భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, చిల్డ్రన్స్ వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది.
okay next fifteen.
Fifteen అనేది సంపదను క్రియేట్ చేసే నెంబర్. సో వన్ అనేది సూర్యుడు, ఐదు అనేది బుధుడు, ఈ రెండు కలిస్తే ఆరు నెంబర్ అవుతుంది శుక్రాచార్యుడు. ఇది బీరువాకు, క్యాష్ కౌంటర్కి మీ ఇంట్లో అంటే అంటించడం వల్ల మంచి సంపద గ్రోత్ అవుతుంది.
బీరువా. Okay forty six.
ఇది బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది. మా అపార్ట్మెంట్లో లిఫ్ట్ వల్ల వాస్తుదోషం ఉంది కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఏదో రోజు చనిపోతుంటారు. ఆల్రెడీ ఇరవై సంవత్సరాల క్రితం టకా టక టక రెండు నెలలకు మూడు నెలలకు చనిపోయారు. మళ్ళీ lift పెట్టారు.
Okay
దీనివల్ల ఇక్కడ మాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. నేను మొన్న ఒక త్రీ మంత్స్ బ్యాకే నేను లిఫ్ట్లో పెట్టాను, సమస్యలు తగ్గడానికి, ఆరోగ్యంగా ఉండడానికి బ్రహ్మాస్త్రంగా ఉపయోగించవచ్చు.
okay
మీ లైఫ్లో మీకు ఎక్కడైతే బాగా పెద్ద సమస్య ఉంది, ఇది బ్రహ్మాస్త్రం, మీరు ఉపయోగించుకోవచ్చు ఇది.
okay next four stickers.
okay right. ఇవన్నీ మ్యాజిక్ బాటిల్కి సంబంధించింది. మీ జీవితంలో ఎంతో బాగా కృషి చేస్తున్నారు, అయినా డబ్బులు రావట్లేదు, న్యూమరాలజీ ఫాలో అయ్యారు, పామిస్ట్రీ ఫాలో అయ్యారు, ఆస్ట్రాలజీ పోయారు, అందరు గురువుల దగ్గర పోయారు, ఇంకే ఏమీ రిజల్ట్స్ రాలేదంటే దీనికి ఫైనల్గా magic bottle, magic water bottle అని అంటారు.
Okay
దీన్ని ఇలా పేస్ట్ చేయాలి. దాని తర్వాత ఈ పదిహేను నెంబర్ అనేది మ్యాజిక్ బాటిల్కి కింద, దాని తర్వాత ఇది నైన్టీన్ అనేది పైన. సో ఇప్పుడు ఇవన్నీ నేను ఎలా స్టిక్ చేయాలో ఇలా చూపిస్తాను చూడండి.
క్యాప్కి పెట్టాలి. Yes
ఇది నైన్టీన్ పైన, So fifteen కింద.
Yes.
దాని తర్వాత మ్యాజిక్ వాటర్ బాటిల్ అనేది ఇలా. సో ఈ మొత్తం సెట్ మీకు రూపాయి లెక్క వెయ్యి రూపాయలకు వస్తుంది అనమాట.
Yes.
So triple నైన్కి మీకు ఇది కొరియర్ సర్వీస్ లేదు, మీరు ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి.
Triple yes.
సో ఇలా రోజు ఉదయం సాయంత్రం ఎన్నిసార్లు ఐదారు బాటిల్ తాగొచ్చు. ఇది హాఫ్ లీటర్.
ఓకే.
ఈ మ్యాజిక్ బాటిల్ వచ్చిన తర్వాత చాలా వేగంగా నేను ఒక రెండు నుంచి మూడు కోట్లు సంపాదించాను. ఇది రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ఇది సంగతి. ఓకేనా? ఇక ఈరోజు టాపిక్ ఏంటమ్మా?
ఈరోజు అదే టాపిక్ ఏంటి, మీ స్పెషల్ ఏం టాపిక్ తీసుకొచ్చారు ఈరోజు? డిస్ట్రిక్ట్ గురించి అని అంటున్నారు, డిస్కషన్ జరుగుతుంది, Breaking news.
ఇది breaking news.
Yes
ఎందుకంటే తెలంగాణలో మనకు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ప్రమాణ స్వీకారం చేశారు ఏడో తారీఖు, డిసెంబర్ ఏడో తారీఖు.
yes
ఆ రోజు కూడా చెప్పాను, ఏడో తారీఖు అంత మంచిది కాదు కేతు, కొన్ని తలకాయలేని పనులు అయిపోతాయంటే నిజంగానే కేతు అనేది ఆ ఏడు నెంబర్కి తల ఉండదు.
అవును.
సో దానివల్ల ఏం జరుగుతుందంటే నిర్ణయాలు సరిగా తీసుకోము మనం, అదొకటైందా. దాన్ని డ్రాగన్ టెయిల్ అంటారు, డ్రాగన్ హెడ్ అంటే ఫోర్.
ఎస్. ఫోర్
సో మొదటి నుంచి చెప్తున్నాను, తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే బాగుంటుంది అని సోనియా గాంధీ బర్త్డే రోజు. అది వినలేరు, అది ఫాలో అవ్వలేదు. ఇక అక్కడ నుంచి మొదలైంది కదా. ఇక మెయిన్ ఏంటంటే సరే తెలంగాణలో చాలా ఫంక్షన్స్ జరుగుతున్నాయి, కవిత మేడం అరెస్ట్ కావడము, తర్వాత ఫోన్ ట్యాపింగ్ అని ఇవన్నీ జరుగుతున్నాయి.
అరెస్ట్ కావడం.
కేటీఆర్ అరెస్ట్ అవుతాడు, ఇంకా కేటీఆర్ అరెస్ట్ అవుతాడు, హరీష్ రావు అరెస్ట్ అవుతారు, Happy Rao, Santosh రావు అరెస్ట్ అవుతారు, ఇవన్నీ చెప్తూనే ఉన్నారు.
Okay. Harish Rao. Okay. Okay.
అవన్నీ పక్కన పెట్టండి, అది ప్రతిపక్షం వాళ్ళు. కానీ ఏదైతే ప్రభుత్వ పక్షం ఏదైతే ఉందో పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. మంచి జరిగితే మంచి అని చెప్తాను, చెడు అంటే చెడు అని చెప్తాను.
Okay.
న్యూమరాలజీ ప్రకారం నాకు వ్యక్తిగతంగా ఏ పార్టీకి సంబంధం లేదు.
Yes.
ఇప్పుడు నేను ఏం చెప్పానంటే టీఎస్ నుంచి టీజీ ఓకే, అది మంచిగా ఉందని చెప్పాము. అది పది పది సంవత్సరాల క్రితం నేను చెప్పాను టీజీఏ బాగుంటుంది, మీరు మార్చారు, బాగుంది అక్కడ దాకా.
Yes.
కానీ ఇప్పుడు తెలంగాణలో మొత్తం మన తెలంగాణ ఏర్పడినప్పుడు పది జిల్లాలతో ఏర్పడింది, చాలా అద్భుతమైన నెంబర్తో ఏర్పడింది.
ఓకే.
తెలంగాణ ఏర్పడినప్పుడు పది జిల్లాలు అంటే రెండు వేల పద్నాలుగులో కదా మన తెలంగాణ వచ్చింది, జూను జూను రెండవ తారీఖు పది జిల్లాలతో ఏర్పడింది. ఇదే తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలతో డివైడ్ అయిపోయింది.
Divide చేశారు.
అంటే ఇరవై మూడు జిల్లాలు ఇలా డివైడ్ అయిపోయింది, పది జిల్లాలు ఈ పదమూడు జిల్లాలు.
ఓకే. ఎస్. పదమూడు జిల్లాలు.
అంటే మన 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 తెలంగాణ ఆ ఐదు సంవత్సరాలు చాలా బాగా మంచి అంటే అధిక దిగుబడి, అంటే మనం అధిక ధనం ఉన్న రాష్ట్రంగా ఏర్పడింది మంచిగా.
Okay. Okay.
మిగు మిగు మిగులు బడి ఉంటుంది కదా, మిగులుబడి మిగులుబడి రాష్ట్రంగా ఏర్పడింది, ధనిక రాష్ట్రంగా.
Yes. ఓకే.
తర్వాత ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది.
ఓకే. అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
అక్కడ ఏమి అంటే ఆ సచివాలయం లేదు, అన్నీ లేవు అక్కడ, అన్ని నిర్మాణ కొత్త దుకాణం, కొత్త సంసారం.
ఎస్.
సో ఏర్పడంతో మళ్ళీ మనకు పదమూడు నెంబర్తో ఏర్పడింది.
ఓకే.
అంటే దీన్ని డెత్ నెంబర్ అంటారు.
ఓకే. పదమూడు.
అంటే మళ్ళీ డెత్ నెంబరు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసింది ఎనిమిదవ తారీఖు జూను రెండు వేల పద్నాలుగు.
ఓకే.
ఈరోజే ఒక ఇరవై మూడు మంది చనిపోయారు బిఆర్ బిఆర్ నగర్లో.
ఓకే.
అంటే ఈ పదమూడు ప్రభావం ఎంత ఇంపాక్ట్ చేసిందంటే ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రభావం చేసింది. మళ్ళీ ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాకుండా అయిపోయింది. అందులోనే ఉదుత్తా తుఫాన్ వచ్చింది, తర్వాత గోదావరి పుష్కలప్పుడు ఒక యాభై మంది దాకా చనిపోయారు.
అవును.
మొత్తం నష్టం నష్టం అయిపోయింది మొత్తం. సో కేవలం ఈ పదమూడు నంబర్ అనేది, ఈ ఎనిమిది నంబర్ అనేది ఎఫెక్ట్ అయిపోయింది.
ఓకే. ఎఫెక్ట్ అయింది. ఓకే. ఓకే. డెఫినెట్లీ.
ఇది గుర్తుంచుకోవాలి మనం. ఏ నంబర్ ఏం చేస్తుంది, నంబరే చేస్తుంది నాన్న. ఇప్పుడు ఎలక్షన్లో ఒక ఓటు తక్కువ పడుతుంది అనుకో, ఓడిపోతావు.
ఎస్. అవును.
నంబరే కదా, నంబరే ఏంటైతే అనుకో అక్కడ తిథి వారం నక్షత్రాలు ఏమి లేదు, ఓటు నంబరే.
ఏం
Number is most important. దాని తర్వాత మళ్ళీ మూడు రాష్ట్రాలను లొల్లి కొత్తగా వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకైన జగన్మోహన్ రెడ్డి. సరే, మూడు రాష్ట్రాలు, మూడు క్యాపిటల్ సిటీ, మూడు అంటే మూడు కే మనకు హెడ్ క్వార్టర్స్ ఉండాలి.
ఓకే.
ఒక రాష్ట్రానికి మూడు మూడు ఇప్పుడు హెడ్ క్వార్టర్.
హెడ్ క్వార్టర్స్.
ఇప్పుడు మన తెలంగాణ ఉంది, హైదరాబాదు మనకి head quarter Capital, Three Capitals అని పెట్టినారు.
అది head capital. అవును. yes.
అదే పెద్ద లొల్లు అయింది.
ఓకే.
హైకోర్టు supreme court అర్థం చెప్పింది. ఇంకా అక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏదంటే ఎవరు చెప్పరు. ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ కర్నూలా, లేకపోతే విజయవాడనా, లేకపోతే విశాఖపట్నమా?
కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు.
కన్ఫ్యూజ్.
కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎస్.
ఈ పది సంవత్సరాల నుంచి కన్ఫ్యూజ్గా ఉన్నాం. అమరావతి చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది అనుకున్నారు, కానీ ఇప్పుడు ఏమైంది? అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు రైతుకు ఇచ్చారు లేదా?
అవును.
సో మొత్తం లొల్లి లొల్లి పదమూడు నంబర్ అదైపోయిందా?
ఓకే.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఇరవై ఆరు జిల్లాలు చేశారు.
ఓకే.
ఈ ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు నేను ఒక వీడియో చేశాను అప్పుడు కూడా, అంత మంచిది కాదు ఇరవై ఆరు నంబర్ అనేది, కష్టం ఎక్కువ ఫలితం తక్కువ, మీ ప్రభుత్వానికైనా సరే మళ్ళీ ప్రజలకు కూడా చాలా ఇబ్బంది అని చెప్పాను.
ఓకే.
అప్పుడు కూడా ఎవరు వింటారు? అధికారం నాదా కాదు కదా, వాళ్ళు ఎవరు వినరు కదా.
అవును.
సో ఆ పని అనేది చేసేసుకున్నారు. ఇక్కడ ఏం ఎఫెక్ట్ అయిందో ఇక్కడ ఏం ఎఫెక్ట్ అయిందో ఎనిమిది నంబరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచి డేట్లో ప్రమాణ స్వీకారం చేసిన ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఆయన జీవితంలో ఇప్పుడు మళ్ళీ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, సో మళ్ళీ ఎలక్షన్ కూడా పదమూడో తారీఖు, ఏప్రిల్ పదమూడో తారీఖు, మే పదమూడో తారీఖు ఉంది.
ఎస్. అవును.
మే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు మే పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు. ఇంకా మళ్ళీ నాలుగో తారీఖు ఏమో రిజల్ట్, నాకు తెలిసి రిజల్ట్. సో ఇవన్నీ డెత్ నెంబర్స్, ఇవన్నీ మంచి నెంబర్స్ ఏం కావు. సో దీన్ని బట్టి ఇక్కడ ఈ ప్రభావం ఇది జరుగుతుంది. అయితే ఇంత మంచిగున్న తెలంగాణ అంటే మొదటి నుంచి ప్రాబ్లంనే ఉంది.
ప్రాబ్లమ్స్ ఉన్నాయా నంబర్స్ వల్ల?
ఆంధ్రప్రదేశ్ మొదటి నుంచి ప్రాబ్లం ఉంది, దాన్ని రక్షించే నాదుడే లేడు, ఎవరు ఫాలో చేస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు న్యూమరాలజీ ఫాలో చేయడు, జగన్మోహన్ రెడ్డి ఫాలో చేస్తాడో చేయడో నాకు తెలియదు.
ఓకే
చేస్తే ఇట్లా ఇరవై ఆరుకు తీసుకుపోడు, చేస్తే ఇరవై మూడు అన్నా అయ్యండి మంచిగా ఉంటుంది, లేదంటే ముప్పై మూడు అన్నా చేసినా బాగుంటుంది. మంచి మంచి నంబర్లు ఉన్నాయి కదా. లేదా ఇరవై ఏడు చేసినా బాగుంటుంది. ఇరవై ఏడు చేసినా చాలా మంచిది. నేను చెప్పిన ఇరవై ఏడు అంటే మంచిది, తొమ్మిది నంబర్. సో ఇప్పుడు ఇది శని, ఇదేమో రాహువు, ఇది నాలుగు నెంబరు, ఇది ఎనిమిది నెంబరు. ఈ రెండు ప్రాబ్లం.
ఓకే
ఈ ప్రాబ్లము ఇప్పుడు మన తెలంగాణలో జరగబోతుంది. ఎందుకంటే పది నెంబర్తో ఏర్పడింది తెలంగాణ సూపర్,
super okay
ఇంకా హిట్ కొట్టేసింది, చాలా బాగుందండి ధనిక దేశం, ధనిక రాష్ట్రంగా. కానీ తర్వాత జిల్లాలు మనం డివైడ్ చేస్తూ ముప్పై ఒకటి వచ్చింది, చాలా ప్రమాదం ముప్పై ఒకటి. ఈ పదమూడు ముప్పై ఒకటి ఒకటే కదా.
okay
కొన్ని జరిగినాయి నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి ఆ కరోనా టైంలో కొన్ని ఇక్కడ ఎల్బీ నగర్ ఏరియాలో అన్నీ నిండి అన్నీ మునిగిపోయినాయి కదా.
అవును
హైదరాబాద్ ఎప్పుడన్నా సముద్రం ఉందా పక్కన?
నో కాదు.
మునిగిపోయింది కదా హైదరాబాద్, చాలా ప్రమాదాలు జరిగినాయి. సో ఈ తర్వాత ముప్పై మూడు చేసినారు మళ్ళీ, చాలా బాగుంది, చాలా బాగుంది ముప్పై మూడు.
ఓకే ముప్పై రెండు బాగుంది.
ఎందుకంటే కేసీఆర్ గారు న్యూమరాలజీ ఫాలో చేస్తారు కాబట్టి ఎన్ని జిల్లాలు ఉండాలో ఇది బాగా ఫాలో చేశారు, బాగుంది.
ఓకే
కానీ ఇంకొకటి అభియోగం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇంతమంది కలెక్టర్లకు జీతాలు ఇవ్వాలి, మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ తర్వాత జిల్లాకు కలెక్టర్ ఆఫీస్ ఉంటే వాళ్ళకి శాలరీస్, మామూలుగా ఇప్పుడు కలెక్టర్కు లక్ష రెండు లక్షలు ఉంటుంది, మళ్ళీ స్టాఫ్కి, జాయింట్ కలెక్టర్కి అందరికి కావాలి కదా, అందుకని బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది.
ఎస్ అవును ఎస్
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే వీళ్ళు సగం సగం తగ్గించామనుకోండి, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పద్దెనిమిది జిల్లాలు తీసి పడేస్తున్నాడు. ఆ పద్దెనిమిది జిల్లాల్లో కామారెడ్డి కూడా వెళ్ళిపోతుంది.
ఓకే
ఇప్పుడు వీళ్ళందరూ ఊరుకుంటారా, మాకు జిల్లా ఇచ్చి ఎంత తీసేసినారని?
ఓకే
ఇట్లా జిల్లాలో ఇట్లా తక్కువ చేస్తారంటే మీకు ఓట్లు వేయకపోతారని ఇప్పుడు రివర్స్ జరుగుతుంది.
ఎస్
నెక్స్ట్ టైం వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లాడితే వేయరు, ఇది గుర్తుంచుకోండి మీరు. ఎందుకంటే ఇప్పుడు జిల్లాలు ప్రతి దానికి జిల్లాలు అయినారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వేరే ఇప్పుడు మా కామారెడ్డి ఉంది, తర్వాత నిజామాబాద్ ఉంది, ప్రతి పనికి నిజామాబాద్ వెళ్ళేది. ప్రతి పనికి మా ఊరు నుంచి మేము ఏదైనా పని కావాలంటే కలెక్టర్ని కావాలంటే, ప్రజావాణి కావాలంటే ప్రతిసారి నిజామాబాద్ వెళ్ళాలి. నిజామాబాద్ వెళ్ళాలంటే ఏంటిది, ఎనభై కిలోమీటర్లు మా ఊరు నుంచి, డెబ్బై కిలోమీటర్లు.
ఓకే
కానీ కామారెడ్డికి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు. మాకు ప్రజలకు ఎంత సౌకర్యం ఉంది.
ఎస్ బాగా డివైడ్ అయిపోతుంది అందరికి.
కదా.
అవును.
సో అందుకోసమే ఇప్పుడు ఏమైందంటే ముప్పై మూడు జిల్లాలు అనేది బెస్ట్.
ఎస్.
ఇప్పుడు ఇది ఏమైతుందంటే బస్వాసుని వరం మీద నెట్ మీద జరుగుతుంటే అయిపోతుంది ఇదంతా. ఇప్పుడు ఇది పదిహేడు అంటే పదిహేడు అనేది పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి పదిహేడు జిల్లాలు చేస్తామని వీళ్ళు ప్రపోజల్ చేస్తున్నారు.
ఓకే.
దీన్ని బట్టి రాబోయే రోజుల్లో దీని వల్లనే, ఎందుకంటే ఇప్పుడు ఈ పదిహేడు నెంబర్ వల్లనే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరిగింది కదా, ఇక్కడ ఎనిమిది నెంబర్ వల్ల చంద్రబాబు నాయుడు ఆగమైపోయినాడు.
ఆల్రెడీ జరిగింది. ఎస్.
సో ఇరవై ఆరు నెంబర్ వల్ల ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా గెలవడా, why not one seventy five one seventy five అంటున్నారు. ఇప్పుడు ఈ తెలంగాణలో ఈ పద్దెనిమిది జిల్లాలు తీసేసి పదిహేడు జిల్లాలు చేస్తా అంటే ఇది ఎనిమిది నెంబర్ వస్తుంది. అంత మంచిది కాదు. కష్టాల కడలి, ప్రజల కష్టం, రాజకీయ పార్టీల కష్టం, ప్రతి ఒక్కరికి ఈ నాలుగు కోట్ల తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కష్టం. ఈ వీడియో నేను ఏ దురుద్దేశంతో చేయట్లేదు, మీరు సరిగ్గా న్యూమరాలజీని ఫాలో చేయట్లేదని నాకు అర్థమైంది. సో సంఖ్యాబలం లేకుండా ఎవ్వరు కూడా సీఎంలు కానీ పిఎంలు కానీ కారు, ఈవెన్ వార్డు మెంబర్ కూడా కాదు. సో సంఖ్య అనేది చాలా పవర్ఫుల్. మనిషి ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతారు, కానీ ఈ సంఖ్యలు వేల కోట్ల సంవత్సరాలు బతికే ఉంటాయి, ఎప్పుడు లైవ్లో ఉంటాయి. సో ఇది గమనించి ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పంపించండి, ముఖ్యంగా ప్రతిపక్షాలు. ఈ ప్ర ప్రతిపక్షాలకు పంపిస్తే వాళ్ళు వీటిపైన పోరాడతారు.
ఎస్.
ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది, మేము చేసిందంతా శాసనం, నియంతృత్వం. ఈ పోకడలో పోతే ఈగో కోసం పోతే ఉన్నదంతా అయిపోతుంది. ఏదో మీరు ఏదో చేస్తారు తెలంగాణ కానీ మిమ్మల్ని అనుకున్నారు, కానీ మీరు ఇట్లా చేసే వరకలా మీ మీద ఉన్న ఒపీనియన్ అంతా కూడా వెళ్ళిపోతుంది. దయచేసి మీరు మీరు దయచేసి సరే ముప్పై మూడు జిల్లాలు వద్దనుకుంటే ముప్పై రెండు చేయండి, లేదు ముప్పై రెండు కూడా వద్దు, ముప్పై రెండు కూడా వద్దంటే సరే పది కూడా అన్నారు కదా, పంతొమ్మిది చేయండి,
పంతొమ్మిది.
చాలా మంచి నంబర్, చాలా మంచి నంబర్. లేదు అన్ని గానం ఎందుకు మాకు, పది కూడా వద్దు, పదిహేను చేయండి, మంచిదే కదా, పదిహేను నంబర్ కూడా మంచిదే.
పదిహేను.
లేదంటే లేదు ఇవన్నీ ఎందుకు, ఇరవై మూడు అంటే ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు ఉంది కదా, ఇది చాలా మంచిది.
ఓకే.
మీ బడ్జెట్ ఇబ్బంది అవుతుంది, ఇరవై మూడు చేయి, లేదా కనుక్కోండి ఒక న్యూమరాలజిస్ట్ ఏ సంఖ్యలో బాగుంటుందో, ఇరవై మూడు చేయి, ఇరవై నాలుగు చేయి, మంచి నంబర్లు చేయి. లేదు మీ తొమ్మిది నెంబర్ ఫాలో చేస్తా అంటారు కదా మీరు, ఇరవై ఏడు చేయండి, ఏదో ఒకటి ఇరవై ఏడు చేయండి మంచిది. లేదు పదిహేను చేయండి చాలా మంచిది, తక్కువ ఇంకా మీ మీ పదిహేడు పదిహేడు కన్నా పదిహేను చాలా మంచిది. అంటే ఆల్రెడీ తెలంగాణలో ఫస్ట్ ఏర్పడింది పది, దానికి ప్లస్ ఐదు, అద్భుతం, చాలా అద్భుతం.
పది. అవును. ఇంకా
సో మొత్తం మీద అయితే నేను చెప్పేది ఏంటంటే మీరు చేసే నిర్ణయము రేపు మీ రాజకీయ భవిష్యత్తు కూడా ఇబ్బంది పెడుతుంది.
నేనడం కాదు, వ్యక్తిగతంగా నీకు నాకు దోస్తానం లేదు, మేము మీరు రెడ్డి నాయకులు, మేము పద్మశాలి, నేను బీసీ, మీరు ఓసీ, ఇక్కడ ఎక్కడా సంబంధం లేదు. నేను మీ పార్టీలో కార్యకర్తను కాదు, నేను వేరే పార్టీలో ప్రతిపక్షం నుంచి కాదు. ఒక న్యూమరాలజిస్ట్గా మీరు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతానని రెండు సంవత్సరాల క్రితమే చెప్పాను, ఎలక్షన్లకు పదకొండు రోజుల ముందే చెప్పాను. సో అయినా ఖచ్చితంగా. సో అందుకోసమే ఈ యొక్క కృతజ్ఞతా భావంతో మళ్ళీ నేను చెప్తున్నాను, గ్రాటిట్యూడ్, మీరు చక్కగా పరిపాలించాలి. రాబోయే టర్మ్ కూడా ఇంకా ఐదు సంవత్సరాలు, మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కానీ మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు రావాలనుకుంటున్నారు కదా, మరి పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. పదిహేను జిల్లాలు చేయడం అనేది పెద్ద మిస్టేక్. సో ఇది గమనించండి. ఈ వీడియోని మాత్రం రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పంపించండి. ఎందుకంటే ఆయన్నే ఆలోచించుకుంటాడు చేయనా వద్దా.
వద్దా?
ఎందుకంటే మేము చేసిన వీడియోలు ప్రతి ఒక్కరు చూసినారు. ఎందుకంటే తెలంగాణ సచివాలయం ఓపెనింగ్ చేయాలంటే కూడా వాళ్ళు ఫిబ్రవరి పదిహేడో తారీఖు ఓపెన్ చేస్తా అన్నారు.
ఓకే.
వద్దు, మంచిది కాదని చెప్పారు. సో అయినా ఓపెన్ చేస్తున్నారు. ఫిబ్రవరి ఆరో తారీఖు బ్లాస్టింగ్ అయింది సచివాలయం.
అవును.
తర్వాత వాళ్ళు పోస్ట్ పోన్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ తెలియకుండా జరుగుతాయా? సో ఈ వీడియో కూడా అంతే, నేను చెప్పేది మీ శ్రేయస్సు కోసం కాదు, పూర్తి తెలంగాణ శ్రేయస్సు కోసం, తెలంగాణ ప్రజల కోసం ఇది వీడియో ఇస్తున్నాను. అందుకోసం దీన్ని బాగా లైక్ చేసి దీన్ని అందరూ వైరల్ చేయండి. ఎందుకంటే తెలంగాణలో అసలు ముప్పై మూడు జిల్లాలు ఉంటే ఉండనియండి, తగ్గించడం ఎందుకు అసలు నాకు అర్థం కాదు, తగ్గించడం ఎందుకు? సో అందరికీ సౌకర్యం అయిపోయింది కదా. అత్య ఆ ముప్పై మూడు జిల్లాలు అయినందుకే ఆ జిల్లా ఆ జిల్లా యొక్క వాల్యూ పెరుగుతుంది, అక్కడ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, కంఫర్టబుల్ జరుగుతుంది, అన్నీ జరుగుతాయి. మీకు తెలియదు అంటే మీ యొక్క మార్క్ ఉండాలని, మీ యొక్క బ్రాండ్ ఉండాలని మేము ఏమైనా వాళ్ళు చేసిన రివర్స్ చేద్దాం అనుకుంటే ఇది చాలా తప్పు ఈ రాజకీయాలు. ఓకేనా, ఒకసారి ఆలోచించండి. కానీ మొత్తం మీద అయితే మీరు డిసైడ్ చేసే నంబర్ మాత్రం చాలా ప్రమాదకరమైన నంబర్ ఇక తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ రాజకీయవేత్తలకు కానీ చాలా ప్రమాదకరం. ఓకేనా, Thank you.
okay.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైమ్ స్టార్ట్ now అనండి, వినండి. కానీ happy Bharat. Thank you, thank you, thank you.
Thank you.